పర్వంలో కీచకుడు ఎవరు? ఆప్షన్ ఏ రాజు సలహాదారుడు, ఆప్షన్ బి పాచకుడు, ఆప్షన్ సి సేనాధిపతి, ఆప్షన్ డి గుర్రపు సంరక్షకుడు. సమాధానం ఆప్షన్ సి సేనాధిపతి. కీచకుడు ద్రౌపదిని ఎందుకు ఇబ్బంది పెట్టాడు? ఆప్షన్ ఏ ఆమె ధనం కోసం, ఆప్షన్ బి ఆమె రాజ్యం కోసం, ఆప్షన్ సి ఆమె అందం కోసం, ఆప్షన్ డి ఆమె జ్ఞానం కోసం. సమాధానం ఆప్షన్ సి ఆమె అందం కోసం. కీచకుడిని ఎవరు సంహరించారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి భీముడు, ఆప్షన్ డి విరాటరాజు. సమాధానం ఆప్షన్ సి భీముడు. కీచకుడిని భీముడు ఎలా సంహరించాడు? ఆప్షన్ ఏ ధనుర్విద్యతో, ఆప్షన్ బి విషంతో, ఆప్షన్ సి దివ్యాస్త్రంతో, ఆప్షన్ డి గదాయుద్ధంతో. సమాధానం ఆప్షన్ డి గదాయుద్ధంతో. కీచకుడి సోదరులను ఎవరు సంహరించారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి భీముడు, ఆప్షన్ డి నకులుడు. సమాధానం ఆప్షన్ సి భీముడు. వనవాసంలో పాండవులు ఎవరి సలహా మేరకు ద్వైతవనానికి వెళ్లారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి ద్రుపదుడు, ఆప్షన్ డి మార్కండేయుడు. సమాధానం ఆప్షన్ బి వ్యాసుడు. ద్వైతవనంలో పాండవులు ఎవరిని కలిశారు? ఆప్షన్ ఏ ఋషులు, ఆప్షన్ బి రాక్షసులు, ఆప్షన్ సి గంధర్వులు, ఆప్షన్ డి యక్షులు. సమాధానం ఆప్షన్ ఏ ఋషులు. ద్వైతవనంలో యుధిష్ఠిరుడు ఎవరితో సంభాషణ జరిపాడు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి శివుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి యమధర్మరాజు. సమాధానం ఆప్షన్ డి యమధర్మరాజు. యమధర్మరాజు యుధిష్ఠిరుడిని ఎలా పరీక్షించాడు? ఆప్షన్ ఏ యుద్ధ పరీక్షతో, ఆప్షన్ బి బల పరీక్షతో, ఆప్షన్ సి జ్ఞాన పరీక్షతో, ఆప్షన్ డి ధన పరీక్షతో. సమాధానం ఆప్షన్ సి జ్ఞాన పరీక్షతో. యమధర్మరాజు యుధిష్ఠిరుడిని ఏ రూపంలో కలిశాడు? ఆప్షన్ ఏ రాజుగా, ఆప్షన్ బి ఋషిగా, ఆప్షన్ సి యక్షుడిగా, ఆప్షన్ డి దేవతగా.
సమాధానం ఆప్షన్ సి యక్షుడిగా. ఆది పర్వంలో చివరి ఉపపర్వం ఏది? ఆప్షన్ ఏ వైవాహిక పర్వం, ఆప్షన్ బి వైరాట పర్వం, ఆప్షన్ సి విదుల పర్వం, ఆప్షన్ డి ఖండవ దహన పర్వం. సమాధానం ఆప్షన్ డి ఖండవ దహన పర్వం. ఆది పర్వంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ 7000, ఆప్షన్ బి 10,000, option C 5000, option D 8884. సమాధానం ఆప్షన్ డి 8884. ఎవరు ప్రధాన కథకుడు? ఆప్షన్ ఏ సౌతి, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి సంజయుడు, ఆప్షన్ డి వైశంపాయనుడు. సమాధానం ఆప్షన్ డి వైశంపాయనుడు. అర్జునుడు తిరిగి వచ్చినప్పుడు పాండవులు ఎక్కడ ఉన్నారు? Option A Hastinapuram, option B Indraprastham, option C Kamyakavanam, option D Panchalam. సమాధానం ఆప్షన్ సి కామ్యకవనం. వనవాసంలో యుధిష్ఠిరుడు ఎవరి నుండి జ్ఞానం పొందాడు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి మార్కండేయుడు, ఆప్షన్ డి భీష్ముడు. సమాధానం ఆప్షన్ సి మార్కండేయుడు. వనవాసంలో భీముడు ఎవరిని కలిశాడు? ఆప్షన్ ఏ హనుమంతుడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. సమాధానం ఆప్షన్ ఏ హనుమంతుడు. హనుమంతుడు భీముడికి ఏమి చెప్పాడు? ఆప్షన్ ఏ రామాయణ కథ, ఆప్షన్ బి ధర్మ రహస్యాలు, ఆప్షన్ సి యుద్ధ విద్యలు, ఆప్షన్ డి రాజ్య నిర్వహణ. సమాధానం ఆప్షన్ ఏ రామాయణ కథ. ఆది పర్వంలో భీముడు హనుమంతుడిని ఎక్కడ కలిశాడు? ఆప్షన్ ఏ హిమాలయాలలో, ఆప్షన్ బి కామ్యక వనంలో, ఆప్షన్ సి గంగా నది ఒడ్డున, ఆప్షన్ డి ఇంద్రప్రస్థంలో. సమాధానం ఆప్షన్ ఏ హిమాలయాలలో. విరాట రాజ్యంలో ద్రౌపది ఏ పేరుతో ఉంది? Option A Subhadra, option B Satyabhama, option C Ulupi, option D Sairandhri. సమాధానం ఆప్షన్ డి సైరంధ్రి. ఎవరు ఆస్తికుడి తల్లి? Option A Manjula, option B Kadru, option C Vinata, option D Jaratkaru.
సమాధానం ఆప్షన్ డి జరత్కారు. ఎవరు ఆస్తికుడి తండ్రి? ఆప్షన్ ఏ వైశంపాయనుడు, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి సౌతి, ఆప్షన్ డి జరత్కారుడు. సమాధానం ఆప్షన్ డి జరత్కారుడు. ఎవరు మహాభారతాన్ని రాశారు? ఆప్షన్ ఏ వైశంపాయనుడు, ఆప్షన్ బి సౌతి, ఆప్షన్ సి గణేశుడు, ఆప్షన్ డి వ్యాసుడు. సమాధానం ఆప్షన్ సి గణేశుడు. మహాభారతం ఎన్ని శ్లోకాలతో రచించబడింది? ఆప్షన్ ఏ 50,000, ఆప్షన్ బి 2 లక్షలు, ఆప్షన్ సి 1 లక్ష, ఆప్షన్ డి 75,000. సమాధానం ఆప్షన్ సి 1 లక్ష. మహాభారతం ఎన్ని పర్వాలుగా విభజించబడింది? ఆప్షన్ ఏ 15, ఆప్షన్ బి 20, option C 18, option D 12. సమాధానం ఆప్షన్ సి 18. విరాట పర్వం ఏ సంఖ్యలో ఉంది? ఆప్షన్ ఏ 5వ పర్వం, ఆప్షన్ బి 6వ పర్వం, ఆప్షన్ సి 4వ పర్వం, ఆప్షన్ డి 7వ పర్వం. సమాధానం ఆప్షన్ సి 4వ పర్వం. ఈ ఎపిసోడ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.